వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము మంచి శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును. గురువు, శని, రాహు, కేతువులు అనుకూలంగా ఉండడం వలన, శని సువర్ణమూర్తిగా ఉండడం వలన పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుంది. సంసార జీవితంలో ఆనంద రకంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, ధనాదాయం, దాన ధర్మాలు చేయడం, విలువైన వస్తువులను కొనుక్కోవడం, సంఘంలో గౌరవం మరియు ధనానికి ఏ రకమైన లోటు ఉండదు. బాగా పొదుపు చేస్తారు. చేయు వృత్తులలో మంచి లాభాలు ఉంటాయి. దీర్ఘ రోగాలకు నివారణ అవుతాయి. తలపెట్టినటువంటి కార్యము సకాలంలో పూర్తి చేయగలుగుతారు. సంతాన సౌఖ్యము, మనోనిర్మలత, వస్తులాభము, మంచి వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. జీవిత భాగస్వామి వలన వారి సలహాలతో అడుగు ముందుకేసి అవలీలంగా పనులు సాగిస్తారు. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు మంచి యోగదాయకంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉద్యోగం చేయు వారికి ప్రమోషన్ లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. యాజమాన్యంచే మంచి గుర్తింపు పొందగలుగుతారు. మీ తెలివితేటలతో యాజమాన్యం బాగుపడుతుంది అని చెప్పవచ్చును. ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండడం వలన ఎన్నికలలో మంచి విజయం పొందే అవకాశం ఉంటుందని చెప్పవచ్చును. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ సంవత్సరము కళాకారులకు మంచి యోగకారకంగా ఉంటుంది అని చెప్పవచ్చును. అవార్డులు, రివార్డులు లభిస్తాయి. గాయని గాయకులకు, రచయితలకు నూతన అవకాశాలు లభించి ఔన్నత్యాన్ని కలుగుతారు. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. జాయింట్ వ్యాపారులకు, నూతన వ్యాపారస్తులకు, గృహ నిర్మాణం చేయవారికి అందరికీ అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. లాభాలు అధికంగా ఉంటాయి. స్థిరాస్తులు నిల్వ చేసుకుంటారు. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలం బాగా ఉన్నందువలన మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. విదేశీ యోగం ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్, ఈసెట్ మొదలగు అర్హత పరీక్షలు రాయనటువంటి వారికి మంచి ర్యాంకులు లభించి అనుకున్న కాలేజీలో సీట్లు పొందగలిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. క్రీడా రంగాలలో ఉన్నవారికి కూడా అన్ని శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు విశేషమైన యోగకారకంగా ఉంటుందని చెప్పవచ్చు. రెండు పంటలు బాగా పండుతాయి. ప్రభుత్వ సహకారం లభిస్తుంది. అప్పులు తీర్చుతారు. గృహంలోనూ శుభకార్యాలు జరుగుతాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము స్త్రీలకు యోగకారకంగా ఉంటుంది. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుక్కుంటారు. ఉద్యోగం చేరు చేయు వారికి ప్రమోషన్ లభిస్తుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఫ్రీ డెలివరీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ సంవత్సరము అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారికి అన్ని రకమైన శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. ఇంకా శుభ ఫలితాలు కలగాలనుకుంటే, నరదృష్టి, ఈర్ష్య, ద్వేష భావాలు తొలగాలనుకుంటే శివారాధన చేయడంతో పాటు శ్రీశైల సందర్శనం చేయడం మంచిది. పంచాక్షరి మంత్రం జపించడం వల్ల మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. శ్రీ శుభం భూయాత్. తదుపరి మిథున రాశి.